నమస్తే. మనము త్రిపుర రహస్యం అనేటువంటి ఒక గ్రంథాన్ని సుమేధనుడు అనేటువంటి ఒక ఋషి మన దత్తాత్రేయ సారీ మన నారద మహర్షికి చెప్తే ఆ పుస్తకం అంతా కూడా మొట్టమొదటి ఎవరు దత్తాత్రేయుడు పరశురాముడికి చెప్తే ఆ తర్వాత దీన్ని ఈ సుమేధనుడు రాసినటువంటి పుస్తకాన్ని ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. మొత్తం మీద టోటల్గా ఎయిటీన్ థర్టీ వన్లో ట్రాన్స్లేట్ చేసినట్టున్నారు. తర్వాత నైన్టీన్ ట్వంటీలో ఇంగ్లీష్లో వచ్చింది. తర్వాత దీన్ని తెలుగులో కూడా ఒక మహానుభావుడు రాసున్నాడు. తర్వాత ఏం వచ్చినాయో తెలియదు కానీ అల్టిమేట్ ఏంటంటే రమణ మహర్షి ఆశ్రమం వాళ్ళు మాత్రమే ఈ బుక్ ఈ బుక్ను ప్రింట్ చేశారు. ఇదంతా కూడా సత్యం ఎవరికైతే తెలుసుకోవాలి అని ఉన్నదో వాళ్ళకి చెప్పినటువంటి టెక్నిక్స్. అంటే ఏంటి, అసలు ఉన్నదేంటి, మనం తెలుసుకోవాల్సిందేంటి, తెలుసుకుంటే మనకేం వస్తుంది, ఈ విషయాల మీద చెప్పడం జరిగింది. నిజం చెప్పాలంటేనబ్బా మన ఋషులు చెప్పింది కూడా ఇదే. వేదాలు అన్నారు. వేదాలు అంటే ఏంటి? తెలుసుకోవటం. ఏం తెలుసుకోవాలి? తెలుసుకునేదాన్ని జ్ఞానం అన్నారు. మరి మన కంటికి కనపడుతున్న ప్రతిదీ జ్ఞానమేగా. నేనేం తినాలో నాకు తెలుసు, ఎలా మాట్లాడాలో తెలుసు, ఎలా డబ్బులు సంపాదించాలో తెలుసు, ఎలా ఫ్యామిలీని చూసుకోవాలో తెలుసు. ఇదంతా కూడా జ్ఞానమేగా. కాకపోతే ఏంటి, ఈ జ్ఞానానికి ఒరిజినల్ సత్యమైనటువంటి జ్ఞానానికి అన్నీ జ్ఞానాలే. కాకపోతే ఈ జ్ఞానం కూడా ఉన్నదంతా ఆ జ్ఞానంలో ఉన్నదే అనేటువంటి విషయాన్ని గ్రహించటమే భగవతత్వ సాధన, ఆధ్యాత్మిక సాధన. అంతకంటే ఏం లేదు. మన దగ్గర ఉన్నది మనసే, ఆ భగవతత్వ దగ్గర ఉన్నది కూడా కాస్మిక్ మైండ్, అదే మనసు. కాకపోతే విషయం ఏంటి, ఆ మనసు ఒకే ఒక ఆలోచన ఇచ్చి వెనక్కి తిరిగి కూర్చొని ఉంది. కానీ మన మనసు ఏం చేసింది, వ్యాపింపజేసుకొని బోలెడు బోలెడు సుఖం కావాలి, సంతోషం కావాలి, మనుషులు కావాలి, పేరు కావాలి, ప్రతిష్ట కావాలి, పవర్ కావాలి అని మన ఈ జ్ఞానాన్ని మనం వ్యాపించుకుంటూ ఉన్నాం. ఎంత మనం వ్యాపించుకున్నటువంటి ఈ మన జ్ఞానంలో మనకి ఒక లిమిట్ ఉంది. ఎందుకు వస్తుంది, ఉంటుంది, వెళ్ళిపోతుంది అనేటువంటి విషయం మనం తెలుస్తున్నప్పుడు ఇది పర్మనెంట్ కాదు అనేటువంటి జ్ఞానం కూడా మనకి లోపలున్నది. పర్మనెంట్ జ్ఞానం ఏంది అనేటువంటి విచారణ చేయడమే ఆధ్యాత్మిక సాధన. ఈ విచారణ ఆగిపోతే వేదాంతం అంతమవుతుంది. అంటే విచారణ వేద అంతం అంటే ఈ జ్ఞానానికి సంబంధించిన విచారణ కూడా అంతమైందంటే ఉన్నది ఒకటేను, మన మనసే మనని నడిపిస్తున్నది, మనసుకి ఏ ఆలోచనలు లేనటువంటి స్థితి అనేటువంటి విషయం అవగాహనకు వచ్చినప్పుడు అది ఆ నిశ్శబ్దమైనది భగవతత్వం అనేటువంటి విషయం, అది సర్వత్రా ఉన్నది అనేటువంటి విషయం అవగాహన వస్తుంది. ఈ భగవతత్వానికే రకరకాల పేర్లు పెట్టారేంటి, ఆత్మ అన్నారు, పరమాత్మ అన్నారు, తర్వాత ఇన్ఫినిట్ అన్నారు, అనంతం అన్నారు, అమనస్కం అన్నారు, తర్వాత తారకం అన్నారు, ఆ తర్వాత ఏంటి ఏ గుణాలు లేనిది అన్నారు, నిరాకారం అన్నారు, నిర్వికల్పం అన్నారు, నిశ్చలం అన్నారు. అంటే ఏంటి ఇదంతా ఏంటి, ఇదే ఎక్కడుంది, ఈ చెప్పినటువంటి ఈ క్వాలిటీస్ అన్నీ ఎక్కడున్నాయి? సర్వత్రా ఉన్నది, కానీ నామరూపాల్లో లేవు.
గుణాల్లో లేవు. నామరూపాలన్నీ ఎక్కడ ఉన్నాయి? విశేషాలు అంటే మన ప్రపంచానికి జగత్తు, జీవుడు, ఈశ్వరుడు, ఆ తర్వాత నామరూప క్రియ, ఇవన్నీ కూడా విశేషాలు. విశేషాలంటే ఏంటి? ఒకటే ఒక్క ఉన్న దాంట్లో నుంచి వ్యక్తమైనటువంటి విషయాలు. మనం అడుగుతాం కదా, ఏమన్నా విశేషాలు ఉన్నాయా అండి, ఏం విశేషం అంటుంటాం. అంటే ఏమన్నా డిఫరెంట్గా ఏమన్నా ఉందా అని అడుగుతాం. ఈ విశేషాలన్నీ ఎక్కడా? మన జీవత్వంలో, ప్రపంచంలోనే. భగవత్తత్వంలో విశేషాలు లేవు, ఉన్నది సర్వసామాన్యంగా ఉన్నది. అందుకనే చాలామంది అంటుంటారు, నువ్వు చూడు, చూడు చూడు, నువ్వేం కనిపెట్టద్దు అంటారంటే ఏంటి? చూసేది, వినేది, మాట్లాడేది ఇవన్నీ ఎవరు? మన దగ్గర ఉన్నటువంటి పంచభూతాల తత్వం, శబ్ద స్పర్శ రూప రసగంధాలు. ఈ స్ప శబ్ద స్పర్శ రూప రసగంధాలతో కాటిని మన మనసు, బుద్ధి, మన అహంకారంతో కానీ ఆ భగవత్తత్వాన్ని మనం కనుక్కోవటం కష్టం అన్నట్టు చెప్పటం జరిగింది. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాం పుస్తకం, ఇప్పుడు త్రిపుర రహస్యం మాట్లాడుకుంటున్నాం. త్రిపుర రహస్యంలో చెప్పిన కాన్సెప్ట్ కూడా మన ఋషులు చెప్పినటువంటి, ఉపనిషత్తుల ఋషులు చెప్పినటువంటి కాన్సెప్టే. వాళ్ళేముంది, ఇప్పుడు రాస్తున్నటువంటి వాళ్ళు ఎవరు చెప్తున్నా అదే ఆధారం చేసుకొని చెప్తారు. కాకపోతే నిన్న ఒక ఒక టాక్ ఏదో మా ఆశ్రమంలో మా గురువుగారు ఒకటి ఇచ్చున్నారు, అంటే లయాన్ని దాటింది దాటిన తర్వాత కూడా ఉన్నది అని అన్నట్టు అన్నారు. ఇక్కడ భగవద్గీతలో కూడా అదే చెప్పాడు. ఏం చెప్పాడు భగవద్గీతలో ఇప్పుడు కూడా, నా అర్జున నీకు బోలెడు జన్మలు గడిచినాయి, నాకు బోలెడు జన్మలు గడిచాయి, కాకపోతే నా జన్మ గురించి నాకు తెలుసు. ఎందుకు ఇది ఆ జన్మని ఏమంటారు, దాన్ని ఏమంటారు, సారీ అవతారం అంటారు. అవతారానికి మనకి తేడా ఏంది? మనమేంటి జీవత్వంలోనే ఉండి నా శరీరం, నా ప్రాణం, నా మనసు, నా కోరికలు, నా సుఖము, నా సంతోషం, లేదా నేను శాంతిగా ఉండాలి, లేదు నా ధ్యానం, లేదు అంటే నా సేవ, లేదు నా యోగం, ఇంతవరకే మనం ఉన్నాం. అది జీవత్వం. ఇప్పుడు కృష్ణ భగవాన్ పరిస్థితి ఏంటి? ఆయనకు శరీరంతో సంబంధం లేదు. ఆయన యొక్క మనస్సు, ఆయన యొక్క ఆత్మ, ఆయన యొక్క జ్ఞానం సర్వత్రా వ్యాపించింది. కాబట్టి ఆయన జన్మ ఎందుకు వచ్చింది అనేటువంటి విషయం ఆయనకు తెలుసు. ఎందుకు తెలుసు? ఆ జన్మకు సంస్కారాలు లేవు. ఆ సంస్కారాలు లేని పేరునే బ్రాహ్మణ్ అన్నారు, పరమాత్మ అన్నారు. అంటే మళ్ళీ బ్రాహ్మణు పరమాత్మ వీళ్ళంతా ఎవరు? మనమే. ఉన్నదంతా ఒకటే అన్నప్పుడు శరీరం నాదే, నా దగ్గర ఉన్నటువంటి నా నా జీవ నా శరీరం, నా ప్రాణం, నా మనసుకున్నటువంటి జ్ఞానం కూడా నాదే. ఏంటది? దాన్ని జీవాత్మ అన్నారు. ఆత్మ అంటే ఏంటి? సర్వత్రా వ్యా వ్యాపించినటువంటి జ్ఞానం. మళ్ళీ బ్రాహ్మణ్ అంటే ఏంటి? అది కూడా కాస్మిక్ మైండ్, స్పిరిట్ స్పిరిట్ అంటున్నారు. అక్కడ దానికి నామరూపాలు ఏం లేవు. వాటికి ఏం పేర్లు పెట్టారు? వాళ్ళకేం పేర్లు పెట్టారు అక్కడ? విరాట్ విరాట్ పురుషుడు, తర్వాత అంతర్యామి, ఆ తర్వాత హిరణ్య గర్భ అన్నారు. ఆ మూడు ఏంటి? అవన్నీ కూడా జస్ట్ ఆలోచనలే. సృష్టి జరగాలనేటువంటి ఆలోచన రావడంతో బ్రహ్మాండం విరాట్ విషయం అనేది ఎక్స్ప్రెస్ అయింది అంటాడు. ఆ తర్వాత ఏంటి? లోపల ఉన్నటువంటి ఆలోచన చేశాడు. ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులు ఎట్లా ఉండాలి, సృష్టిలో మనుషులు ఎలా ఉండాలి, చీమ దగ్గర నుంచి మా కొండ వరకు ఉన్నదంతా కూడా చైతన్యమే. చైతన్యం అంటే భగవతత్వానికి సంబంధించినటువంటి జ్ఞానం సర్వత్రా ఉన్నది. అది ఆయన ఆ కాస్మిక్ మైండ్లో ఆలోచన చేసి ఉండొచ్చు. ఏ స్థితిలో చేశాడు ఆయన? హిరణ్య గర్భ స్థితిలో చేశాడంటే, హిరణ్య గర్భ అంటే యోగ నిద్ర, యోగం, యోగమాయ అంటే ప్రకృతితో జరిగిపోయింది. ఎలా ఉన్నాడు ఆయన పరిస్థితి?
ఆయనకి ఏమీ కావాలనేటువంటి కోరిక లేదు. ఒక నిశ్చలంగా, నిశ్శబ్దంగా, నిర్వికల్పంగా, నిరాకారంగా ఉన్నటువంటి ఆయన ఆలోచనలో నుంచి సృష్టి వ్యక్తమైందంట అంటాడు. ఇప్పుడు మన సృష్టి కారణం ఏమంటాడు? అక్కడ అది మాయ అన్నాడు. అంటే ఒక వ్యక్తమైంది కానీ అది ఉన్నది లేదు, ఎవరు చూస్తే వాళ్ళకే కనపడుతుంది అన్నాడు. మరి మన సృష్టికి ఏంటి కారణం? అజ్ఞానం అన్నాడు. అంటే ఏంటి అజ్ఞానం? నేనే శరీరం అనేటువంటి స్థితి వరకే నేను ఆగిపోయినాను అంటే అది నాది జీవ నాది జీవాత్మ, అంతకంటే నాకేం తెలియదు కదా. మనది ఏంటి, మనం కష్టపడ్డాం, ఏదో పాప పుణ్యాలు చేసాం, దానికి అనుగుణంగా సంచితం ఆగామి పా ప్రారంధం ఉంది, అయిపోతుంది, వస్తాము, వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న అక్కడ ఏంటి, అక్కడ అవన్నీ లేవు, సంస్కారాలు లేవు, కోరికలు లేవు. అల్టిమేట్గా మన మహానుభావులు మన ఋషులు చెప్పింది ఏంటంటే, మన మనసుకి ఏ కోరిక లేని స్థితి కనుక మనం తీసుకొని వచ్చి ఒక నిశ్శబ్దమైనటువంటి స్థితిలో మనం ఉన్నామంటే ఆ భగవత్తత్వ జ్ఞానమే సర్వత్రా ఉంది, మనతో ఉంది అనేటువంటి విషయం మనకి తెలుస్తుంది. ఇప్పుడు మనం లయావస్థ గురించి మాట్లాడుకుంటున్నాం. ఏమన్నాడు భగవాను? నీకు బోలెడు జన్మలు గడిచిన అర్జున, నాకు గడిచాయి, ఇంకా మనం ముందుంటాము అని అంటాడు. అంటే ముందుంటాము అంటే అర్థం ఏంటి? ఆ ముందు మళ్ళీ ఇంకొంచెం ఎక్స్పాండ్ అయ్యి ఉంటాం అంతే కదా. ఇప్పుడు నాకు కొన్ని విషయాలు తెలిసాయి, మళ్ళీ నాకు తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది? ఆటోమేటిక్గా అవి నాకు ఒక్కసారి నా జ్ఞాపకంలోకి రావడంతో అవి మన స్ఫురణకు వచ్చేస్తాయి. మీరు కూడా ప్రతిదీ కూడా ఏది గుడ్డిగా నమ్మకూడదబ్బా. భగవంతుడు మనకి భగ మన భగవతత్వం దయ వల్ల మన దగ్గర మనసు ఉంది, బుద్ధి ఉంది, ఆ తర్వాత మనకి జ్ఞాపకాలు ఉన్నాయి. ఇది ఈ జ్ఞాపకం కరెక్టా కాదా అని మన బుద్ధిని ఉపయోగించి చెయ్యాలి. ఇప్పుడు చూడండి, కొంతమంది చూడంగానే ఇట్లా కారు డ్రైవింగ్ నేర్చుకుంటారు, కొంతమంది చూడంగానే చిన్న పిల్లలే స్టేజ్ మీదకి వెళ్ళి చక్కగా కమ్యూనికేట్ చేస్తారు. అంటే మనం ఎంత ప్రయత్నం చేసినా రానివి వాళ్ళకి సెకండ్లో వస్తాయి. ఇప్పుడు పిల్లలు చూడండి, ఆల్రెడీ సిస్టమ్ ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి యూట్యూబ్ పెట్టేసి ఏది సంవత్సరం చెప్ నిండిన పిల్లలు ఇలా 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 వేలు ఉపయోగించి యూట్యూబ్ వాడేస్తున్నారు. మనకు ఒక అరగంట కూర్చొని వాళ్ళు చెప్తే కానీ మనకు అర్థం కావు. అంటే అర్థం ఏంటి ఇక్కడ అంటే, ఇది కూడా మన ఋషులు ఊహించే ఉండొచ్చబ్బా, ఊహగా అనేది ఏది లేదు. అంటే వీడికి ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి వీడు ఇవన్నీ నేర్చుకొని ఉంటాడు అనేటువంటిది అంటారు. ఇప్పుడు నిన్న మనం చదువు మాట్లాడుకుంటున్నది ఏంటి? లయం అంటే ఏంటి? నీ నీటి లాంటి భగవతత్వ చైతన్యం సర్వత్రా వ్యాపించున్నది. ఆ నీటి ఆ నీరు ఎక్కడ, ఆ నీటిలో ఏముంది? సముద్రం ఉంది, అలలు ఉన్నాయి, బుడగలు ఉన్నాయి. ఒరిజినల్గా వాటిని మనం ఏమంటాము? సముద్రంలాగా కనపడితే సముద్రం అంటాం, తర్వాత నదిలాగా కనపడితే నది అంటాము, ఆ తర్వాత బుడగ ఆ నదుల్లో వచ్చే అలలను చూసి భలే వస్తున్నాయి అలలు అంటాం, తర్వాత చిన్న చిన్న బుడగలు వస్తుంటే వెళ్ళిపోతుంటాయి. అంటే అర్థం ఏంటి? ఈ బుడగ కలిసిపోయిందనుకో, నీళ్ళలో కలిసిపోయిందనుకో, ఈ బుడగను మనం ఏమంటాము? బుడగానము, సముద్రం అనము, ఏమనం, అది కూడా నీళ్ళలాగా మారిపోయింది అంతే కదా. అట్లాగే అల ఎలా మారిపోయింది? అలలాగా, అల కూడా నీళ్ళలాగా మారిపోయింది. అంటే ఏంటి అర్థం ఏంటి? నది నది కనుక ఎక్కువ పొంగిపోయిందనుకో, సముద్రంలో పడిపోయిందనుకో, అది కూడా వెళ్ళి నీళ్ళలాగా మారిపోతుంది. ఈ బుడగకి నేను నీళ్ళల్లా మారిపోయినానా అనేటువంటి విషయం ఏమన్నా గుర్తుంటుందా? ఇప్పుడు మన సంగతే తీసుకుందాం, అయిపోయింది, స్కూల్కి వెళ్ళాము, ఏదో చిన్నప్పుడు ఎట్లా యంగేజ్లోకి వచ్చామో మనకు గుర్తు తెలియదు, ఎలా ఓల్డ్ ఏజ్కి వచ్చామో తెలియదు, అలాగే శరీరం కూడా దాటిపోతుంది. మళ్ళీ ఈ శరీరం నేను కలిసిపోయినాను అనేటువంటి విషయం నాకు ఎలా తెలుస్తుంది?
తెలిసే ఛాన్స్ లేదు. కాకపోతే మనం మన మహానుభావులు ఏమన్నారు అంటే కొంచెం డెవలప్ అయ్యి మళ్ళీ రావడం జరుగుతుంది అన్నారు. అందుకే నేను ఎక్కడో ఒక చోట విన్నాను, ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మనకంటే ఫాస్ట్గా గ్రాస్ప్ చేస్తారు. కారణం ఏంటి? వాళ్ళు ముందే నేర్చుకొని వచ్చి ఉండొచ్చేమో. అంటే ఇవన్నీ కూడా ఇఫ్లు బట్టలే. కాకపోతే మన ఋషులు చెప్పింది అయితే ఏంటి, ఈ భౌతికం అనేదంతా ఉన్నది అంటే దానికి కారణం ఆ దివ్యమైనటువంటి ఒక చైతన్యం ఉన్నది. ఎట్లా ఉంది? సూర్యుడి చైతన్యం ఉంది. ఎన్ని లైట్లు పెడితే మనం ఆ సూర్య చైతన్యానికి సమంగా తీసుకొని రావడం, అలాంటి సూర్యుడు లాంటి ఒక తేజస్సు, ఒక జ్ఞానం, చైతన్యం సర్వత్రా ఉన్నది, మనతో కూడా ఉన్నది. కాకపోతే మనం ఈ శబ్దస్పర్శ రూప రసగంధాలు, ఈ పంచభూత తత్వాలు, ఆ తర్వాత మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానేంద్రియాల ద్వారా, వీటి ద్వారా మన కళ్ళు, ముక్కు, చెవులు, మన మనసు దాకా దాన్ని మనం గ్రహించగల లేము. ఎప్పుడు గ్రహించగలుగుతాం దాన్ని? ఈ విశేషాలన్నీ పోయినటువంటి ఒక సూక్ష్మమైన స్థితి. సూ మా వాళ్ళు కూడా చాలామంది అంటారు సూక్ష్మం అవ్వాలి, మనకంత సెన్సిటివిటీ లేదు అంటారు. సెన్సిటివిటీ లేదంటే పెద్ద గొప్ప పదం కాదు, మనకి విషయాలకు సంబంధించిన వాసనలు లేవు, వాడికి సంబంధించిన ఆలోచనలు లేవు. అలా ఆలోచనలు లేనటువంటి స్థితి అది మనది భగవతత్వం. కాకపోతే మనకు తెలియదు, కానీ మనం ప్రతి సెకను అది అనుభవిస్తూనే ఉంటాం. ఎట్లా ఇప్పుడు మనం సెల్ ఫోన్ ముందు నేను కూర్చున్నాము, ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాలు చెప్పటం అయిపోయింది. వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ వేరే ఒక పనికి వెళ్ళాలిగా, అది వంట చేయటమో లేకపోతే తినడమో లేకపోతే టీవీ చూడటమో ఒక పనికి వెళ్ళాలి కదా. ఆ మధ్యలో నాకు ఒక స్పా ఒక పాజ్ వచ్చింది కదా, అంటే ఒక నిశ్శబ్దం వచ్చింది కదా, ఏ ఆలోచన లేనటువంటి ఒక ఒక స్థితి ఉంది. ఆ స్థితి భగవతత్వం. మన క్షణక్షణం ఆ స్థితిలో మనం ఉంటూనే ఉంటాం. వంట చేయడానికి వెళ్తాం, భగవతత్వం ప్రసాదం తయారవుతుంది అనుకుంటాం, వంటలో పడిపోతాం. అప్పుడు మన స్థితి ఎలా ఉంటుంది? ఏవో ఆలోచనలు లోపల వస్తుంటాయి కానీ మనకేమీ తెలియదు. సపోజ్ ఆ ఆలోచన మనకు తెలిసిందనుకో, నేనున్నాను, నా విశేషాలు ఉన్నాయి, నా మనసు ఉంది, అసలు నాకేం తెలియకుండా ఒక నిశ్చల స్థితిలో ఉన్నాను అనుకో, అది భగవతత్వం అన్నట్టు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటి? ఇప్పుడు మనం లైవ్ అయిపోతాం, మనకు తెలియదు. కానీ మళ్ళీ మనం ఏదన్నా ఇంకొంచెం మనం ఇంకేదన్నా ఇంకో గొప్ప పనులు చేయాలో ఇంకోటో ఇంకోటో ఒక ఆలోచన ఉందనుకో, మళ్ళీ ఆ లయం అయిన వాళ్ళం మళ్ళీ మేనిఫెస్టేషన్ జరుగుతుంది అంటున్నారు. కాకపోతే ఏంటంటే అన్మానిఫెస్ట్ స్టేట్ మనకు తెలియదు, మళ్ళీ ఈ మేనిఫెస్టేషన్ మళ్ళీ జారిపోయిన తర్వాత కూడా మనకు తెలియదు. అందుకని తెలియని విషయాన్ని గురించి మనం అంత స్ట్రగుల్ పడాల్సిన భగవంతత్వం అంత ఎల్లా అవసరం లేదు. ప్రస్తుతం మన దగ్గర ఒక జన్మ ఉన్నది, మనం మన నాకు శరీరం ఉంది, ఈ శరీరంలో ఒక ఈ శరీరం ఒక ప్రాణంలో ఉంది, ఒక మనసులో ఉంది. ఈ మనసుని ప్రాణాన్ని నేను బ్యాలెన్స్ చెయ్యాలి, నా ప్రాణశక్తిని నేను పెంచుకో పెంచుకోవడం జరగాలి. నా మానసిక స్థితి స్థితి ఏ పని చేస్తుంటే ఆ పనిలో హండ్రెడ్ పర్సెంట్ ఈ మనసు ఉండడం జరగాలి. ఎలా అనేది మనకు తెలియాల్సిన విషయం. అంటే ఏంటి? అనవసరపు విషయాలు, స్ట్రగుల్స్, కొట్లాటలు, రియాక్షన్స్ ఇవన్నీ ఉన్నాయంటే మనసుకి ఎమోషన్స్ వచ్చేస్తాయి. ఈ ఎమోషన్స్ వల్ల మన ప్రాణశక్తి బలహీనమైపోతుంది. మనం ఎవరం ఒరిజినల్గా ఈ పంచభూతాలు, పంచకోశాలు, ఈ తర్వాత ఏంటి ఈ వాటిని ఏమంటారు, ఈ చక్రాలు, ఆ తర్వాత ఈ కోశాలు, స్థితులు, ఇవన్నీ దాటినటువంటి ఒక నిరాకారమైనటువంటి ఒక భగవతత్వ చైతన్యం మనం ఉన్నాం. ఆ చైతన్యం అంటే జ్ఞానం. జ్ఞానం అంటే మళ్ళీ ఏంటి? నేను అనేటువంటి విషయం తెలియడం. ఇప్పుడు నేను ఇవేవీ కాదన్నా నేను అనేటువంటి విషయం ఒకటి ఉంది. ఈ నేనుని నిశ్శబ్దంగా గనక మనం పెట్టుకున్నామంటే ఆ నేనే భగవతత్వం, బ్యూటిఫుల్, వండర్ఫుల్. దానికోసమే కర్మ చేయటం. కర్మ వల్ల ఏమొస్తుంది? నిష్కామ కర్మ కనుక చేస్తే మనసుకి బుద్ధి విశాలమయ్యి నిశ్చలత్వం వస్తుంది. అటు పోదాం ఇటు పోదాం అన్నీ ఈ ఘర్షణలు తగ్గిపోతాయి. రెండు, అనన్య భక్తితోటి ఒకే విషయం మీద మనసు పెడితే దాని మీద ఆ భగవతత్వం తప్ప ఇంకోటి ఏమీ లేదంటే నువ్వు ఏ పని చేస్తుంటే ఆ పని మీద భగవతత్వంలాగా ఫోకస్ పెడుతుంది. చేసుకుపోయేది మళ్ళీ చైతన్యం భగవతత్వమే, మనం చేయడం లేదు అనేటువంటి విషయం మనకి హండ్రెడ్ పర్సెంట్ అవగాహన ఉండాలి. తర్వాత యోగం అంటే మన దగ్గర సెన్స్ ఆర్గన్స్ ఉన్నాయి. ఈ మనసు పరిగెడుతూ ఉంటుంది. చక్కగా మాట్లాడటం ఇష్టం ఎవరితోనన్నా, అన్ని పిచ్చి పిచ్చివన్నీ వినటం ఇష్టం, రకరకాలవి చూడటం ఇష్టం, అన్నీ చూడు. కానీ స్పెసిఫికేషన్ తగ్గించుకోవటం భగవతత్వ సాధన. మొత్తం చూస్తావు కానీ కంటిలో నీకు ఏది పడదు, అన్నీ అద్భుతంగా ఉంటాయి. లేదు ఈ చెట్టే బాగుంది, ఈ మనిషే మంచివాడు, ఈ ఈవిడ మంచివాడు కాదు అన్నావంటే స్పెసిఫికేషన్స్ వచ్చేస్తాయి. స్పెసిఫికేషన్ భగవతత్వం కాదు. ఏమీ స్పెసిఫిక్గా ఉండకుండా సామాన్యంగా ఉండే విధంగా మనం తయారు కాగలగడం భగవతత్వం. సామాన్యంగా కావాలి అంటే ఈ విశేషాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ ఆగిపోవాలి. ఆగిపోవాలి అంటే కోరికలు లేని స్థితి రావాలి. ఉండేది ఒకటేను, ఆ ఒకటికి నాకు భేదం లేదు అనేటువంటి విషయాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం దాన్ని ఏమంటారు, నమ్మకం, నమ్మ నమ్మకం కలగాలి. ఆ నమ్మకం అయిపోయిన తర్వాత మనం ఉన్నాము, మనం లైవ్ అయినాము, మళ్ళీ వస్తావు, ఈ విషయాలు కూడా మనకేమీ తెలియదు. ఈ ఉన్నది ఉన్న అంటే ఏంటి, మనం ఎక్కడ కూర్చున్నా భగవతత్వ ఆలోచనతో కనుక ఉంటే నిశ్శబ్దంగా ఉంటుంది. ఇప్పుడు ఈ త్రిపుర రహస్యంలో కూడా ఆ తల్లి ఇప్పుడు ఇక్కడ ఏంటి ఈ త్రిపుర రహస్యంలో చెప్పింది, సరే ఆయన ఈ పుస్తకం రాశాడు. రాసిన తర్వాత ఇందులో కొన్ని పాత్రలు సృష్టించారు. ఏంటి ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ చాప్టర్స్లో కూడా వేరే వేరే పేర్లు ఉన్నాయి. ప్రస్తుతం ఒకటి నుంచి పది వరకు ఉన్నదంతా కూడా జ్ఞానం గురించి చెబుతూ అందులో ఏం చెప్పాడు, హేమచూడు అనేటువంటి రాజు ఆ భార్యతో చాలా సంతోషంగా ఉంటూ నాతో ఆనందంగా చాలా అందంగా సంతోషంగా ఉన్నాను అన్నప్పుడు ఆమె ఇవన్నీ కూడా నీ సెన్స్ ఆర్గన్స్ చేస్తున్న నాటకాలు, నీ మనసు ఆడిస్తున్న వ్యవహారం నాయన, అందుకని వాటి గురించి నువ్వు అంత పెద్ద ఇది పడక్కర్లేదు అంటే నాకు భగవతత్వం చెప్పు అని ఆయన ఆ భగవతత్వ సాధనకు వచ్చినప్పుడు ఆమె చెప్తుంది, నాయన ఈ పరమాత్మ తత్వాన్ని నేను చూపించడానికి నేనే కాదు ఈ భూమి మీద పుట్టిన వాళ్ళు ఎవరూ చూపించలేరు, ఎందుకంటే అది ఒక రకమైనటువంటి జ్ఞానం. ఆ జ్ఞానాన్ని నువ్వు అర్థం చేసుకోవాలంటే నువ్వు కూడా ఆ జ్ఞానస్థితికి వచ్చినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది అని అని చెబుతూ సరే పోతాడు. ధ్యానం చేసిన తర్వాత రకరకాల ఎక్స్పీరియన్సెస్ వస్తాయి. ఆ వచ్చిన వాటితో అతను టెన్షన్ పడి మళ్ళీ భార్యను పిలిపించిన తర్వాత ఇవన్నీ కూడా మనసాడిస్తున్న నాటకమేనాయన, కాకపోతే అవసరం ఏముంది, నువ్వు అసలు కూర్చోవాలిగా, ఆ నిశ్శబ్దాన్ని ఆనందంగా ఉందనేటువంటి విషయాన్ని నువ్వు అనుభవంలోకి తెచ్చుకోవటం జరగాలి కదా. ఆ తెచ్చుకున్న తర్వాత అప్పుడు నువ్వు సత్యానికి వెళతావు. విషయం ఏంటంటే నా భర్తకి, నాదా ఇది ఒక స్వరూపం. ఈ స్వరూపం అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి, ఒక సర్వత్రా వ్యాపించినటువంటి ఒక జ్ఞానం. అది ఎవరి దగ్గర ఉంది? నీ దగ్గరే ఉన్నది. నీ దగ్గరని కాదు, సర్వత్రా ఉన్నది. కాకపోతే మనమేమయ్యాము, లోపల ఉన్నటువంటి వస్తువులను మర్చిపోయి లైట్ వేసాము, వస్తువులు కనపడతాయి. సూర్యుడు వచ్చాడు, విషయం అర్థమవుతుంది. సూర్యుడు లేడు, అంతా చీకటి చీకటిగా అలికినట్టు ఉంటుంది. అలాగే అద్దం ఉంటుంది. అద్దం అనేది ఒక భగవతత్వం అనేటువంటి ఒక ఒక పద్ధతి. అందులో ఉన్నటువంటివన్నీ ఏంటి, ఎక్స్ప్రెస్ అవుతున్నవన్నీ కూడా, అద్దంలో ఎక్స్ప్రెస్ అవుతున్నవన్నీ కూడా విశేషాలు. మనం ఏం చేస్తాం, అద్దాన్ని చూడకుండా విశేషాలను చూడ చూడటం మొదలుపెట్టాం. విశేషాలు కాదు, నీ దగ్గర ఉన్నటువంటి ఆ తత్వాన్ని నువ్వు అబ్జర్వ్ చేసుకోవటం చేసుకో అని అని చెప్పి చెప్పిన తర్వాత కూర్చుంటాడు. మళ్ళీ అర్థమైన తర్వాత మళ్ళీ సమాధిలోకి వెళ్తాడు. అంటే ఇంకా సమాధిలో నుంచి బయటకు రావడానికి ఇష్టపడ్డు. మళ్ళీ ఆమె వచ్చి చెప్తుంది, కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా సమాధి వల్ల నీకు వచ్చే ఉపయోగం లేదు. ధ్యానం కాసేపు చేసాము, మళ్ళీ ధ్యానం చేస్తూనే మళ్ళీ గోలకు బయలుదేరుతున్నాం. అంటే అలా కాదు, నువ్వు విచారణ చేసి విషయాన్ని అర్థం చేసుకున్న తర్వాత నీ దగ్గర ఉన్నటువంటి విచారణ కూడా ఆగిపోవాలి. ఉపనిషత్తులు చెప్పింది అదే. వేదాంతం అంటే ఈ జ్ఞానం ఇదేనేటువంటి విషయం మనకు అవగాహన అయింది కదా, ఇంకా దాన్ని పెద్ద మనం విచారణ చేయాల్సిన అవసరం ఏముంది? ఇరవై నాలుగు గంటలు ఈ శరీరం అంటే అవసరం ఉన్నంతకాలం పరమాత్మతత్వంలో ఎందుకు వచ్చిందో, కృష్ణ భగవాను లాంటి వాడే శరీరం వదిలేశాడు, శ్రీరామచంద్రుడు వదిలేశాడు, ఇదంతా కూడా ఆ చైతన్యంలో భాగమే, ఆ భగవతత్వంలో భాగమే. ఎన్నాళ్ళు వాడబడాలో, ఎక్కడ వాడబడాలో అది వాడబడుతూ ఉంది. ఈ వాడబడడంలో, శరీరం వాడబడడంలో ఒక శరీరానికి ఒక శరీరానికి సంబంధం లేదు. ఎందుకు? వాళ్ళ వాళ్ళు తయారు చేసుకున్నటువంటి జ్ఞాపకాలు, ఆ జ్ఞాపకాలకు అనుగుణంగానే ఆలోచనలు వస్తాయి, ఆ ఆలోచనలకు అనుగుణంగానే సంకల్ప వికల్పాలు వస్తాయి. ఈ సంకల్ప వికల్పాలకి బుద్ధికి వివేకం ఉన్నప్పుడు ఇది మనం చేసే పని కాదు, ఇది మనం చేసేది అని ఒక స్టాంపు పడుతుంది. దాని ద్వారా పని జరుపుకుంటూ పోతుంది. ఏమి చేసినా భౌతికంగా జరుగుతున్నది ప్రతిదీ విశేషమే. విశేషాలన్నీ ఆ విశేషాలన్నీ సామాన్యం కాలేవు. అంటే ఏంటి, ఈ జరుగుతున్న గొప్ప గొప్ప విషయాలన్నీ మళ్ళీ భగవతత్వంలాగా భగవతత్వంలో జరుగుతుంది కాబట్టి ఇదే భగవతత్వం కాదు. కాకపోతే ఎక్కడ ఏది జరగాలో అది జరుపుకుంటూ పోతుంది. అందుకని మనం ఏం చేయడం లేదు అనేటువంటి విషయంగా మనం అర్థం చేసుకొని విశేషాల మీద మనసు పెట్టకుండా నేను సామాన్యం, నేనే భగవతత్వం అనేటువంటి విషయాన్ని గ్రహించటమే జ్ఞానం. అది ఎలా గ్రహిస్తావు? దాన్ని స్ఫురణ అన్నారు. అంతే కదా. ఇప్పుడు నాకు సెల్ ఫోన్ అని తెలుస్తుంది, సెల్ ఫోన్ ఉందనేటువంటి విషయం నా జ్ఞానానికి తెలుసు. కానీ దాన్ని నేను గ్రహించాలంటే ఇది సెల్ ఫోన్ అని తెలియాలి. అంటే మనకు ఆ జ్ఞానం లేకపోతే, ఆ స్ఫురణ లేకపోతే మనం గ్రహించాం. బోలెడు మంది మనుషులు ఉంటాడు, అందరు మామూలుగానే కూర్చుని ఉంటాడు. వీడో ఇదిగోనండి ఇతను, అతను ఏమంటాడు, మనం మనవాళ్ళండి ఇతను, లేదా బ్రిటన్కో ఎవరికో ప్రై ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ అండి, అదిగోనండి ఇతను ఫ్రాన్స్కి మినిస్టర్ అండి అంటారు. ఎవరికి తెలుసు? మనకి French French prime minister prime minister అయితే తప్ప మనకు తెలిసే ఛాన్స్ లేదు. అంటే అర్థం ఏంటి? మనం తయారు చేసుకున్నటువంటి జ్ఞాపకాలను బట్టే మనం చూస్తూ ఉంటాం. భగవతత్వ సాధన అంటే ఈ జ్ఞాపకాలన్నీ వదిలించేసుకోవాలి.
వదిలించుకోవాలంటే ఎట్లా? మనకి మనకి ఇప్పుడు ఏమంటారు దాన్ని, సెన్సిటివిటీ రావాలి. సెన్సిటివ్ సెన్సిటివిటీ అంటే ఏంటి? మన ఆలోచనలను మనం గమనించుకొని ఈ ఆలోచన విశేషం, ఇది నాకు సంబంధించింది కాదు, నేను అనేది నిశ్శబ్దమైనటువంటి ఒక జ్ఞానం, అది భగవతత్వం, అది బయట ఎక్కడో లేదు, నా దగ్గరే ఉందనేటువంటి హండ్రెడ్ పర్సెంట్ ఆ స్థితిలో ఉండి భౌతికంగా జరుగుతున్నటువంటి విషయాలను చేసుకుంటూ పోవటం. తర్వాత ఈ చేసేది కూడా ఇది ఒక అరగంట ధ్యానంలోనో, ఒక అరగంట పూజలోనో, ఒక అరగంట పుస్తకంలోనో కాదు, మనకి ఇరవై నాలుగు గంటలు ఈ విషయం మనకి స్పృహలో ఉండాలి. ఈ స్పృహలోకి రావాలంటే నిద్ర లేచిన తర్వాత మనం జాగ్రత్త అవస్థలో వచ్చేస్తాము. ఈ నిద్ర లేచిన తర్వాత ఆ జాగ్రత్త అవస్థలో ఉన్నటువంటి ఒక గ్యాప్ ఉంటుంది అంతే కదా. నిద్రలోంచి మనం కాలు పెట్టబోయే ముందరే ఈ రాస్తూ ఉండగానే వెంటనే మనకేం వస్తాయి? భౌతికానికి సంబంధించిన ఆలోచనలు వస్తాయి. కాకపోతే ఈ ఆలోచనల గ్యాప్ని మనం కొంచెం పెంచుకోవాలంటే ఏంటి, అప్పుడు ఇది భగవతత్వమే అన్నప్పుడు ఏదో పోయి ధ్యానంలో కూర్చోవడము, లేదో ఒక అరగంట అరగంట మనం ప్లాన్ చేసుకోవాలి. ఏ విషయం పని జరుగుతున్నా భగవతత్వం అనేటువంటి ఆలోచన జరుపుకుంటూ ఎక్కువ ఆ స్థితిని మనం కంటిన్యూ చేసుకుంటూ పోవాలి. నీ స్థితిని గమనించు, నీ స్థితిని గమనించంటే ఏం లేదు, నిశ్శబ్దంగా నువ్వు ఉన్నావా, నీ మనసు నిన్ను పరుగులు పెట్టిస్తుందా అనేటువంటి విషయాన్ని గ్రహించడం. నిశ్శబ్దంగా నువ్వు ఉన్నావు అంటే నీకు ఏ ఆలోచన వస్తుందో నీకు అవగాహన అయిపోతుంది. ఆలోచన రావడం, స్ఫురణలోకి రావడంతో ఈ జ్ఞాపకం నాకు అవసరం లేదు, ఇదంతా ప్రతిదీ మెమరీ అను అని ఆ మెమరీలను తీసేసుకుంటూ పోవాలి. ఎవరు తీసేస్తారు? మనం సూక్ష్మంగా ఉన్నప్పుడు తీసేస్తాం. సూక్ష్మం అంటే ఏం లేదు, విశేషాల మీద వ్యామోహం తగ్గిపోతే మనం ఆటోమేటిక్గా నిశ్శబ్ద స్థితిలోనే ఉన్నాం. అందుకని భగవతత్వం అంటే ఏంటి? నీళ్ల లాంటి ఒక స్థితి. అందుకని వాళ్ళు ఏం చెప్పారు? నీళ్లను ఉదాహరణగా చెప్పారు, అద్దాన్ని ఉదాహరణగా చెప్పారు. ఇందులోనైతే త్రిపుర రహస్యంలో అయితే వెండిని వెండిని ఉదాహరణ చెప్తున్నాడు. మామూలుగా బంగారం చెప్తాడు. ఇప్పుడు వెండి ఉంది, వెండి కంచం ఉంది, ఒక ప్లేటు తీసుకెళ్ళి ఇదిగోనమ్మా వెండి ప్లేటును మార్చి రకరకాల వస్తువులు తయారు చేద్దామని వాడు వెండి తయారు చేసే విశ్వబ్రాహ్మణుల దగ్గరకు వాళ్ళకో తీసుకెళ్ళాము. వెండినంతా కరిగిచ్చేసాడు ముద్ద. ఆ వెండిలో కంచాలు, బొంచాలు, గ్లాసులు ఎక్కడున్నాయి? మళ్ళీ ఈ కం ఈ ముద్దను మళ్ళీ పార్ట్స్గా డివైడ్ చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు రకరకాల రకరకాల వస్తువులన్నీ వచ్చి పడ్డాయి. ఈ వస్తువులు తయారు చేసేటప్పుడు లోపల కొంచెం గ్యాప్ వచ్చిందిగా, చైతన్యం, జ్ఞానం, అది భగవతత్వం అంటాడు. అది ఎక్కడుంది అంటే ఆ జ్ఞానం అంటే అల్టిమేట్ ఏంటి, మనం కూడా ఆ భగవతత్వ చైతన్యంలో మనం కూడా భాగమే. కాకపోతే ఏంటి, మన కోరికలకు అనుగుణంగా మన మనసును పనిచేసుకొని అజ్ఞానంతో సపరేట్ సపరేట్ సపరేట్గా ఒకళ్ళు స్పూను, ఒకళ్ళు చెంచా, ఒకళ్ళు కుండ, రకరకాలుగా తయారు. ఇవన్నీ కూడా నామరూప క్రియలే. ఒక క్రియకి ఒక క్రియకి సంబంధం లేదు. ఒక మనిషి ఆలోచనకి, ఒక మనిషి జ్ఞాపకానికి, ఒక మనిషి మాటలకి సంబంధం లేదు. కాకపోతే ఉన్నదంతా ఒకటే, సర్వత్రా ఉన్నది, అందరి దగ్గర అదే ఉన్నది, అన్ని చోట్ల అదే ఉన్నది. అందుకని ఏం ఏం చెప్పాలి, మనం ఏమనుకోవాలి, ఇదంతా ఒక వెండి, ఒక బంగారం, లేదంటే ఒక ఉండ అనేటువంటి విషయంగా సర్వత్రా చూస్తూ ఆ సర్వత్రాల స్పెసిఫికేషన్స్ లేకుండా, అంటే మళ్ళీ స్పెసిఫికేషన్స్ అన్ని చూసేది ఎవరు? శబ్దస్పర్శ రూపరసగంధాలు మన ఇంద్రియాలు. ఇదిగో అది చూడు ఇది చూడు అని చెప్పేది మనస్సు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే ఆధ్యాత్మిక సాధనలో మెంటల్గా అవడం కాదు, పిచ్చోళ్ళంగా అవడం కాదు, మన బుద్ధితోటి, వివేకంతో, విజ్ఞానంతో ఆ మనసును మనం ఆపగలగడం అంటే మళ్ళీ ఆ మనసును చిత్తవృత్తి నిరోధ అని మన పతంజలి చెప్పాడు. మళ్ళీ చిత్తవృత్తి నిధో నిరోధ అంటూ మళ్ళీ ఈశ్వర ప్రణిధానం అంటాడు, ఈశ్వరుడు అంటాడు. మళ్ళీ ఈశ్వరుని నువ్వు గ్రహించాలంటే చిత్తాన్ని నిరోధం చేస్తే ఈశ్వరుని ఎట్లా గ్రహిస్తావు? అందుకని అద్వైత వేదాంతంలో చెప్పాడు ఇన్ని లేవు, నీళ్ల లాంటి వాళ్ళం మనం. ఒక ఆకాశం ఉంది, ఇక సోలు వెళ్ళిపోయింది, సోలు వెళ్ళిపోతూ వెళ్ళిపోయింది అంటారు. సోల్ అంటే ఏంటి? నేనే జీవత్వం అనేటువంటి నా భావన. అంటే నా మనసు, నా ప్రాణం, నా శరీరం జీవత్వ భావన. నేను జీవత్వం అన్నప్పుడు నేను ఎక్కడికి వెళ్ళిపోతాను? సోల్ ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఆకాశం లాంటి ఖాళీలో లాంటి ప్రదేశం అనేటువంటి సర్వత్రా వ్యాపించినటువంటి భగవతత్వ చైతన్యంలో నా నా ఈ చిన్న కుండ అనేది ఒక ఖాళీ. ఇప్పుడు కుండ పగిలిపోయింది, ఈ ఈ ఖాళీ ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ వస్తుందా పోతుందా అనేది మళ్ళీ డెవలప్ అయ్యి వస్తుందని చెప్పటం కాదు, కానీ అది ఎవరికి తెలియదు కదా. ఇదిగో ఈయన ఇలానే వచ్చాడు, శంకరాచార్య గారు ఇలానే పుట్టారు, మనకేం ప్రమాణం లేదు. అట్లాగే వ్యాస భగవానుడు పుట్టాడు, ప్రమాణం లేదు. అలాగే ఇంకొకళ్ళు మన మాస్టర్లో మన గురువులో పుట్టారు, ప్రమాణం లేదు, తెలియదు మనకి. కానీ ఒకటే ఒక ప్రమాణం ఉన్నది. ఏంటి ఆ ప్రమాణం? నేనున్నాను అనేటువంటి ప్రమాణం. ఆ నేను అనేటువంటి ప్రమాణమే భగవతత్వ జ్ఞానం. నాది అనేటప్పటికీ మళ్ళీ మనసు ఉపయోగిస్తున్నటువంటి కోరికలు, మన విశేషాలు. అందుకని నేను అనేటువంటి జ్ఞానం ఎలాంటిది? నిశ్శబ్దం కనపడదు కానీ కంటికి. నేను అనేటువంటి నేను చెప్తున్నాను తప్ప లోపల నా జ్ఞానం ఎలా ఉంది? నిశ్శబ్దంగా, నిరాకారంగా, నిర్గుణంగా, నిశ్చలంగా ఉంది. ఆ జ్ఞానస్థితిలో నేను ఉంటూ ఈ శరీరం అనేది వాడుకుంటూ చేయాలి. తర్వాత ఏమవుతుంది? ఈ ఖాళీలో నుంచి ఖాళీకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఖాళీ తర్వాత వస్తుందా లేదా అనేది ఏదో ఒక మనిషికి ప్రత్యేకత ఉంటే అలా వచ్చుండొచ్చు అని అనుకోవటం తప్ప సత్యం ఏంటి? నేను అనేటువంటిదే సత్యం, అంతే. నేనే నేనే నేనుంటేనే ఈ సెల్ ఫోన్ ఉంది, ఈ భగవద్గీత ఉంది, ఈ త్రిపుర రహస్యం ఉంది, అమ్మా నాన్న అందరూ ఉన్నారు. నేనే లేకపోతే ఇవేమీ లేదు. నేను మళ్ళీ నేను నేనంటే ఎవరు? నే ఆ నేను అనేటువంటిది ఇదంతా విశేషాలు, కానీ నేను అనేటువంటి జ్ఞానం ఉన్నది, అది భగవతత్వం అనేటువంటి విషయాన్ని గ్రహించామంటే ఈ నాదితోటి జస్ట్ ప్లే చేస్తాం. ప్లే అంటే ఏంటి? Life is nothing but beautiful. ఆడుకుంటాం హాయిగా, సరదా సరదాగా ఉంటాం. ఎక్కడికి పోయినా ఆట అంటే ఆట అంటే మళ్ళీ ఆహా ఓహో అన్నామంటే కాదు. జీరో కంప్లైంటు, జీరో ఎక్స్పెక్టేషన్. ఎక్కడ మనకేమీ ఆశించం, ఎవరిని ఏమి మనం కంప్లైంట్ చేయం. మన స్థితి ఏంటో మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఇలా ఉండగలగడమే భగవతత్వ సాధన నాయ నాథ అని ఎవరు ఆమె మన త్రి మన హేమలేఖ భర్తకి చెప్తుంది. ఇవన్నీ ఏంటి? నువ్వు నిద్ర లేచిన తర్వాత, నిద్రలో పడుకున్నప్పుడు, నువ్వు కలలు కంటున్నప్పుడు, ఈ మూడు స్థితుల్లో కూడా సర్వత్రా వ్యాపించింది భగవతత్వం. ఇవి దాటిన తర్వాత కూడా అన్మానిఫెస్ట్గా వ్యాపించింది. అది మనకు తెలియదు. మనం అంతకుముందు ఎలా ఉన్నామో తెలియదు, మళ్ళీ ఎక్కడికి పోతామో తెలియదు. కానీ తెలుస్తున్నదైతే నేను అనేటువంటి జ్ఞానం ఉందని చెప్తూ మా గురువు గారు మనసు గురించి ఒక చిన్న చాలా అంటే ఒక మన మనస్సు మన ఎలా వేషాలు వేయిస్తుంది అనే దానికి ఒక చిన్న ఒకటి చెప్పాడు. ఏంటి? ఒక ఒక పేడ పేడ ఉంది, పేడలో ఏమొస్తాయి? పేడలో నుంచి పేడ పేడ అంటే తెలుసు కదా మీకు, షిట్ అంటే ఒక ఒక యానిమల్ యొక్క షిట్, లేదంటే ఒక బఫెలో షిట్ దా అదిగా అది ఉంటుంది. తర్వాత ఒక గాడిద ఉంటుంది కదా, గాడిద యూరిన్ ఉంటుంది. ఈ యూరిను ఈ పేడ కలిసిన తర్వాత అందులో నుంచి పేడ పురుగులు వస్తాయి. వచ్చిన పురుగు ఏం చేస్తుంది? దాంట్లో ఉన్న యూరినే తాగి ఆ షిట్నే తినేస్తుంది. మన మనసు అలాంటిది. అంటే ఏంటి, మన మనసు ఇలా సృష్టించుకుంటుందన్ని, నేను వేరు భగవంతుడు వేరు, నేను వేరు మా ఆశ్రమం వేరు, నేను వేరు అవతల వాళ్ళు వేరు అని. మనం మన ఋషులు చెప్పింది ఏంటంటే, ఈ వేరు అనేది నువ్వు ఎప్పుడైతే ఈ భేదం తొలగుతూ తొలగుతూ పోతుందో అప్పుడు నువ్వు అదేనని తెలుస్తుంది. ఈ భేదం తొలగించుకోవటాన్నే మన వాళ్ళు ఏమన్నారంటే ఆధ్యాత్మిక ప్రయాణం అన్నారు. ప్రయాణం అంటే ఏంటి? ఉన్నదంతా సర్వత్రా అనేటువంటి విషయాన్ని మనం గ్రహించటం. గ్రహించాలి అంటే నాదికి సంబంధించినవన్నీ విశేషాలు, వాటికి అంత విలువ ఇయ్యాల్సిన అవసరం లేదు అని వాటికి ఇండిఫరెంట్గా ఉండడం అలవాటు చేసుకోవటం. అంటే ఏంటి, మళ్ళీ మనకిచ్చిన కర్తవ్యాలను వదలమని చెప్పలా, మనకిచ్చిన పనులు భగవతత్వ భావంలో జరుగుతూ పోతూ మనకు సంబంధం కానివన్నీ కూడా మనం వేలు పెట్టకుండా దాన్నే విట్నెస్ అన్నారు, యాక్సెప్ట్ అన్నారు. వాటికంటే కూడా ఇండిఫరెంట్గా ఉండడం, ఇది నాది కాదు, నాదైతే హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ నాది అంటే మళ్ళీ నా శరీరానికి సంబంధించి, కానీ అసలు ఒరిజినల్ ఎవరు నేను? నేను నాది కాదు, నా దగ్గరే ఉన్నటువంటి కంటికి కనపడకుండా ఉన్నటువంటి ఒక వండర్ఫుల్ జ్ఞానం. జ్ఞానం అన్నా చైతన్యం అన్నా శక్తి అన్నా పరమాత్మ అన్నా ఆల్రెడీ చెప్పుకున్న భగవతత్వం. అంటే ఏంటి, మనం ఆ జ్ఞానస్థితిలో ఉండి ఉన్నదంతా ఒకటేను అనేటువంటి విషయంతో ఉండి ప్రకృతితోటి మనం కాంటాక్ట్ చేస్తూ ఉండాలి. మళ్ళీ ప్రకృతి అంటే ఎవరు? పంచభూతాలు, మన మనసు, మన బుద్ధి, మన అహంకారం కూడా ప్రకృతే. కానీ జీవ చైతన్యం ఉంది కదా, ఆ జీవ చైతన్యం అనేటువంటి జ్ఞానం, దాన్ని ఆత్మ జీవాత్మను కూడా దాటినటువంటి భగవతత్వ జ్ఞానం, ఆత్మజ్ఞానం మన దగ్గరే ఉందని గ్రహించగలిగితే జరుగుతున్నదంతా ఇదేను అని చెప్తే ఇప్పుడు ఇంకా ఆయన సమాధి స్థితిలోకి ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. రేపు వేరే చాప్టర్లో ఆయన సమాధి స్థితి నుంచి వచ్చిన తర్వాత ఏం చెప్తాడు, అసలు సమాధి అంటే ఏంటో ఆమె చెప్పబోతుంది. రేపు పదో చాప్టర్ రేపు చదువుకుందాం. తొమ్మిది కంప్లీట్ అయిపోయింది. నమస్తే.